హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మన హైదరాబాద్లో సీడ్స్ అప్పారావుగారు ఇచ్చిన చుక్క కూరను వేసుకుందాం.
ఈ చుక్క కూర మనకి సీడ్స్ అప్పారావు గారు హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది. ఆ చుక్క కూర ఇప్పుడు మనం వేసుకుంటున్నాం. ఎందుకంటే మిద్దె తోటలో మనకి కొన్ని ఆకుకూరలు కూడా ఉండాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ చుక్కకూర ఇటువంటి చిన్న ఇంచుమించుగా కుండీల్లో, చిన్న కుండీలు అంటే బేసిన్ లాంటివి ఇవి మనం తీసుకోవాలి. ఇది 67 రూపీస్ ఉంటుంది. ఈజీగా ఇటువంటి దానిలో మనం వేసుకోవచ్చు. ఈ విధంగా డిస్టెన్స్లో వేసుకుని జస్ట్ క్లోజ్ చేస్తాం. అలాగే
మా టెర్రస్ గార్డెన్లో మినిమం 6 రకాల ఆకుకూరలు నిత్యం ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా పాలకూర, బచ్చలి, గోంగూర, పొన్నగంటి, ములగ, చుక్కకూర ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటు వాము, పుదీనా, కొత్తిమీర వీటిని కూడా నిత్యం కూడా పెంచుతుంటాం అన్నమాట.